సరే, ఇప్పుడు పదేళ్ల కాలం పాటు కేసీఆర్ పరిపాలనలో పబ్లిక్ ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు congress పార్టీ మార్పులో భాగంగా అధికారంలోకి వచ్చిన congress పార్టీ కూడా సంవత్సరంన్నర అయింది, పబ్లిక్ ఇంకా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆప్షన్ bjp కావాలిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ఎందుకు bjp వైపు ఇంకా చూస్తలేరు?
అంటే ఇంకా చూస్తలేరంటే మీరు చూడండి, ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చినాయి.
ఎంపీ
అసెంబ్లీ సీట్లు ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చినాయి. బీసీ ముఖ్యమంత్రి అని అన్నారు. ఇవాళ మన మన ఏరియాలో బీసీ నినాదం ప్రజ్వల ఒక వెలుగు వెలుగుతుంది. ఒకనాడు తమిళనాడులో ఏదైతే వెలుగు వెలిగిందో కొన్ని సంవత్సరాల క్రితం తమిళనాడులో వచ్చింది ఆ ఉద్యమం. ఆ ఉద్యమం తమిళనాడులో వచ్చింది, దాని తర్వాత కర్ణాటకలో వచ్చింది. ఇవాళ కర్ణాటకలో కూడా ఇవాళ బీసీ ముఖ్యమంత్రిని చేసింది కదా, ఇవాళ కూడా ఇక్కడ బీసీ ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్యమం బయలుదేరింది. కాబట్టి దీన్ని ఎవడు తక్కువ అంచనా వేసడానికి వీల్లేదు. బీసీ ముఖ్యమంత్రి అన్నా అందుకుంటారో అందుకోరో, bjp అందుకుంటుందో అందుకోరో అనేటువంటి ఆలోచనతోనే ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చినాయి. అదే మళ్ళీ పార్లమెంట్ సీట్లు వచ్చే వరకు ఎనిమిది పార్లమెంట్ సీట్లు వచ్చినాయి. టీఆర్ఎస్ అనేది థర్డ్ ప్లేస్కి పోయింది, డిపాజిట్లు జప్తాయి టీఆర్ఎస్కు. అంటే ప్రజలు ఎడ్డోళ్ళు కారండి. నీకు పదిహేను వందల రూపాయలు రెండు వేల రూపాయలు ఇచ్చేదానిక ఓపిక బట్టి నీకే ఓటేస్తానని నమ్మవలికి నీ పార్టీని ఓడించిండ్రే ప్రజలు ఎడ్డోళ్ళ మీరా?
కానీ ఈ మధ్యకాలంలో మీ పార్టీని అబ్జర్వ్ చేస్తూ ఉంటే సైలెంట్ కనిపిస్తూ ఉన్నది. అంటే పబ్లిక్ సమస్యల పైన అనుకున్న స్థాయిలో ఫోకస్ చేస్తాను మీరు అనుకుంటున్నారా?
కొంత వెనుకబడ్డమాట నిజం, కొంత వెనుకబడ్డమాట నిజం. సరే, ఏ పార్టీకైనా అభిప్రాయ భేదాలు కూడా ఉంటాయి, ఈ పార్టీలు కూడా లేవని నేను అంటలేను. కానీ వేరే పార్టీలలో పాలల్లో నీళ్ళు కలుతాయి. అంటే ఇప్పుడు కొన్ని పార్టీలలో పాలల్లో నీళ్ళు కలుతాయి, కానీ congress పార్టీలో నీళ్ళలోనే పాలు కలుతాయి. congress పార్టీకి నీళ్ళలోనే పాలు కలుతాయి. కాబట్టి congress పార్టీకి ఆశ లేదు, టీఆర్ఎస్గా గద్దెనెక్కేది లేదు, ఇంకా మంచం ఎక్కి పిల్లలకు అనేది లేదు, ఆ పని అయిపోయింది. కానీ బార్గెనింగ్ కెపాసిటీ అయితే మొన్న పెంచుకున్నాడు ఆయన. కానీ మూడున్నర సంవత్సరాలు ఎన్నికల్లో ఎట్లా కాపాడుకుంటాడో కాపాడుకోవాలి. కానీ వీళ్ళ దానిలో పొరగలుగుతలేదు, ఒకరికొకరు పొరగలుగుతలేదు.
ఓకే,
వాళ్ళు ఉన్న నలుగురైనా కానీ కలిసి బతకని ఉండే కదా. ఉద్యమకారులు ఎవరెవరు ఎవరెవరు పానంతో ఉన్నారని ఎంకులాడుకొని ఉండే కదా, ఉద్యమకారులను దగ్గర వేసుకొని ఉండే కదా. ఇదంతా వాళ్ళకి వత్తలేదు. ఉద్యమకారులు అంటే అసలు మామూలు బయటగా తయారవుతాడానండి ఉద్యమకారుడు. అరే ఢిల్లీకి పోయి చచ్చిపోయారండి మనోళ్ళు, ఢిల్లీకి పోయి ఢిల్లీని కదిలించాలని చచ్చిపోయాను.
అవును,
చస్తాడా? సావు నీ కుటుంబంలో ఎవరు నన్ను చావు? నువ్వు అమర నిరాహార దీక్ష పట్టినప్పుడు నీ ఎంబడే ఉన్నా నేను, నాకు తెలుసు.
కానీ ఈ నంగనాశ ముచ్చట్లు ఇంకా అబద్ధాలు చెప్పి ఇంకా మభ్యపెట్టి ఈ తెలంగాణను మసిపూసి మారేడుగా అమ్ముదాం అనేటువంటి ఆలోచన ఈ తెలంగాణ ప్రజలు స్వీకరించరు కాక స్వీ స్వీకరించరు. యావత్ భారతావనిలో బీసీ ఐడియాలజీ ఫామ్ అవుతుంది మెల్లమెల్లగా. ఇవాళ కులగణన సాక్షాత్తు ప్రధానమంత్రి చేపడతా ఉన్నాడు. అంటే bjp అన్నది మాత్రమే చేస్తుంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తాం అన్నది రద్దు చేసింది. రామాలయం కట్టి తీరుతాం అన్నది కట్టి తీరింది. త్రిబుల్ తలాక్ బిల్లు తెత్తాం అన్నది తెచ్చి తీరింది. ఇవాళ అనేక ప్రపంచ దేశాల సరసన మన దేశాన్ని గర్వంగా నిలబెట్టగలిగినటువంటి ప్రధానమంత్రి స్వాతంత్రం అనంతరం, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలలో మొదటిసారి, రెండోసారి, మూడోసారి ఒక బీసీ ప్రధానమంత్రి అయిండు. మధ్యప్రదేశ్లో ఒక యాదవ్ను ప్రధానమంత్రి ముఖ్యమంత్రిని చేసిండ్రు. ఇవాళ జాట్స్ ఇక్కడ మన దగ్గర ఎడ్ రెడ్డు వెల్మలు ఎట్లయితే పరిపాలించిందో జాట్స్ పరిపాలించేటువంటి మన హర్యానాకు ఒక యాదవ్ను పరి బీసీని ముఖ్యమంత్రి చేసిండ్రు. ఇక్కడ మన ఒరిస్సా ఒరిస్సాకు ఒక ఎస్టీని ముఖ్యమంత్రి చేసిండ్రు. ఇటువంటి ఘనత బీజేపీతోటే సాధ్యమవుతుంది. రాష్ట్రపతిని ద్రౌపది ముర్ము అనేటువంటి ఒక గిరిజన మహిళను చేసిండ్రు. అంతకంటే ముందుగాల కూడా అబ్దుల్ కలాం చేసిండ్రు. అంతకంటే ముందు అంతకంటే ముందు మధ్యలో ఒక ఎస్సీని రాష్ట్రపతి చేసిండ్రు. ఇటువంటి ఆలోచన విధానం కరెక్ట్, ఏమన్నా కరెక్షన్ కరెక్ట్ ఏమన్నా కరెక్ట్ లేకున్నా కరెక్ట్ చేసుకొని బతుకుతుంది bjp. కాబట్టి bjp ముందట మీరు ఇక నెగులర్ కాక నెగులర్ ఏ రాజకీయ పార్టీ కూడా
దేశ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే అన్ని రాష్ట్రాల్లో మీ bjp సామాజిక వర్గాల వారిగా మేలు చేసింది అంటారు, బాగానే ఉంది. మరి ఈ రాష్ట్రంలో ఒక అధ్యక్షుడిని ఇప్పటి వరకు నియమించలేక
ఒక్కటేనండి. ఇప్పుడు జాతీయ పార్టీకును ప్రాంతీయ పార్టీలకు తేడా ఉంటుంది. ఇలా ఆల్ ఇండియాలో కూడా ఇంకో పది రాష్ట్రాలలో చేయాల్సి ఉన్నది. ఒక దక్షిణాదిలో ఒకే రెండు రాష్ట్రాలకు చేసింది, కేరళకును తమిళనాడుకు మాత్రమే చేయడం జరిగింది. ఇంకా దక్షిణాదిలో కర్ణాటకలో చేయలేదు, ఆంధ్ర చేయలేదు, తెలంగాణ చేయలేదు, దక్షిణాది ఇప్పుడు మాకు మహారాష్ట్ర కూడా చేయాల్సిన అవసరం ఉన్నది, మహారాష్ట్ర కూడా చేయాల్సిన అవసరం ఉన్నది, మధ్యప్రదేశ్ చేయాల్సిన అవసరం ఉన్నది, ఉత్తరప్రదేశ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ రాష్ట్రాలలో కూడా చేస్తాను. ఇంతలా ఒక అనుకోని సంఘటన ఏదైతే జరిగిందో ఆ సంఘటన ఒక పక్క జరుగుతా అంటే మేము సంబరాలు ఒక పక్క జరు చేసుకునే సంస్కృతి కలిగిన పార్టీ కాదు ఇది.
సో ఇక్కడ ఎవరిని నియమించే అవకాశం ఉంటుంది?
Ninety nine percent B C బీసీలలో BC ఇదివరకు బండి సంజయ్ చేసిర్రు.
B C
ఆయన ఇవాళ హోమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన సామాజిక వర్గం కలిగిన బండి అరవింద్ గారు కూడా ఆలోచనలు ఉన్నాడు. కానీ ఒకే సామాజిక వర్గానికి రెండు పదవులు ఇస్తారని నేను అనుకుంటాను. లేదు, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు అనేక సార్లు ఉమ్మడి రాష్ట్రంలో అయిండు, ఈ రాష్ట్రానికి కూడా ఆయన ఇవాళ అధ్యక్షుడు. ఇంకో రెడ్డి సామాజిక వర్గానికి డికే అరుణ గారు కూడా లైన్లో ఉన్నారు, కానీ మళ్ళీ ఇంకో రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారని నేను అనుకోవటం లేదు. ఇంకోటి బండి సంజయ్ అనుకోవటం లేదు, ఇది అనుకోవటం లేదు. పోతే పూర్వ పూర్వీకుడే ఎవరు ఎమ్మెల్సీ రామచంద్రరావు పూర్వీకుడే, మొదటి నుంచి కష్టపడ్డోడే.
రామచంద్రరావు
కానీ సామాజిక వర్గంగా విస్తృతంగా గ్రామాలలో ఉన్న సామాజిక వర్గం కాదు వాళ్ళది. ఎందుకంటే ఇప్పుడు ఆలోచించే విధానం అంతా సామాజిక వర్గం ఏమున్నది ఎట్లున్నది అనేటువంటి ఆలోచన ఆలోచిస్తాను కాబట్టి.
ఇప్పుడు మీ bjp పార్టీలో ఈ సామాజిక వర్గంతో పాటు ఈ పార్టీ సిద్ధాంతాలు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళకే పార్టీ అవకాశం ఇచ్చే
అంటే ఒకటే. ఇప్పుడు మాకు అస్సాం ముఖ్యమంత్రి ఉన్నాడు, అస్సాం ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన congress పార్టీ, ఆయన congress పార్టీ నుంచి వచ్చాడు, ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు మాకు బెంగాల్లో బెంగాల్లో ప్రతిపక్ష నాయకుడు ఆయన రేపు ముఖ్యమంత్రి, ఆయన తృణమూల్ congress నుంచి వచ్చిన ఆయన. అంటే ఇప్పుడు మా కిషన్ రెడ్డి గారు వాజ్పేయి గారితో మెదిలిండు, ఇక్కడ అనేక మంది నాయకులతోటి ఇవాళ దత్తాత్రేయ గారితో కానీ, వెంకయ్య నాయుడు గారితో కానీ, వి రామారావు గారితో కానీ అంతమందితో సన్నిహితంగా మెదిలినటువంటి వ్యక్తి. మన దే దేశ ప్రధాన మంత్రితో పాటుగా ఆయన అమెరికా తొలి అమెరికా పర్యటన చేసిండు. అటువంటి కిషన్ రెడ్డి గారు ఆషామాషిగా ఎటు పడితే అటు మాట్లాడుతాడు కాదు, సౌమ్యంగా మాట్లాడతాడు, చాలా తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ సందేశం ఇచ్చేటట్టు ఉంటుంది. ఆర్ఎస్ఎస్ కావాల్సిన అవసరం లేదు అని ఆయన కారణం లేకుండా అన్నాడు. రెండుసార్లు పోటీ చేసిన వాళ్ళకి చేస్తామన్నారు. ఇవాళ మాకు ఇవాళ తిరువనంతపురంలో తిరువనంతపురంలో ఒకసారి పోటీ చేసిండు, ఆయననే ప్రెసిడెంట్ చేయడం జరిగింది. అన్నా డిఎంకే నుంచి వచ్చిండు ఆయన. ఇప్పుడు ఇప్పుడు తమిళనాడులో చేసిన అన్నా డిఎంకేలో మంత్రి ఉండే ఆయన తమిళనాడు చీఫ్గా చేసిండు. అందుకనే అటువంటి ఆలోచనకు ఎంత మాత్రం అవకాశం లేదు. ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ముదిరాజు బిడ్డ, అనేక సార్లు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమంలో పాల్గొన్నాడు, అనేక తీర్ల అనేక సార్లు ప్రతిపక్షంలో మెదిలినోడు. అవకాశం అయితే నాకు ఈటల రాజేందర్ గారికి కనిపిస్తూ ఉంది.
ఓకే, అయిపోతాయి వన్ వీక్లో ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుందా? పెండింగ్
అంటే ఒక్కటేనండి, ఇప్పుడు ఆల్ ఇండియా నిర్ణయం తీసుకుంటారు కదా, ఈ ఆల్ ఇండియా నిర్ణయం తీసుకోవాలి, అయిపోతుంది. ఇక్కడనైతే నాకు తెలిసి కాంపిటీషన్ ఎక్కువ లేదు. మాకు రఘునందన్ కూడా పెద్ద లీడరు, మంచి మాటకారి, అంటే దేశ దేశంలో స్పందించేటువంటి విషయాల మీద కూడా స్పందించేటువంటి కెపాసిటీ కలిగిన వ్యక్తి, అడ్వకేటు పైగా, అంటే మామూలు పర్సనాలిటీ అయితే కాదు. కానీ ఆయనకు శాపం వల్ల ఏంటంటే కేసీఆర్ అయ్యిండు, ఆయన శాపం కేసీఆర్ అయ్యిండు, లేకపోతే ఆయన కూడా అర్హుడే. ఆయన మరి మరి ఆయన తొలిసారే కదా, ఆయన కూడా తొలిసారే.
Okay sir.